Very good. ఈరోజు సంసిద్ధత కార్యక్రమంలో శ్రవణ దృశ్య సంబంధాలను గుర్తించడం, దాని గురించి నేర్చుకుందాం అనమాట. ఏంటంటే మీకు అందరికీ కొన్ని స్లిప్స్ అతికిచ్చున్నాను కదా, వాటి మీద ఏమేమి బొమ్మలు ఉన్నాయో మీరు చూసుకున్నారు కదా. నేను ఇప్పుడు మీ చేత అది ఆడిపిస్తాను అనమాట. ఓకేనా? Hasini, ready, start. Stop, stop. ఇల్లు, ఇల్లు అందరూ ఒక పక్కకు వచ్చేయాలి. ఇల్లు అన్నప్పుడు ఎవరి ఇల్లు వాళ్ళు పక్కకు వచ్చేయాలి. ఇల్లు, వెరీ గుడ్. మీకు ఏం వేస్తున్నాను? ఏ బొమ్మ? ఇల్లు ఎందుకు ఉపయోగపడుతుంది?
ఎండాకాలం, వాన, చలి.
చలి నుంచి
చలి.
మన
చలి నుంచి కాపాడుతుంది.
వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి వాళ్ళకి, కొట్టండి. మళ్ళీ స్టార్ట్. Stop, stop. ఇప్పుడు స్పూన్, స్పూన్ అందరూ ఒక పక్కకు వచ్చండి. స్పూన్. ఇప్పుడు మీకేం బొమ్మ అతికిచ్చున్నాను? స్పూన్. స్పూన్ ఎందుకు ఉపయోగిస్తాం? పెద్దగా చెప్పాలి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. మళ్ళీ స్టార్ట్. స్టాప్. గ్లాస్, గ్లాస్ వచ్చేయాలి అందరూ. గ్లాస్ అనగానే వచ్చేయాలి. Very good. మీకు ఏం స్టిక్కర్ అతికిచ్చున్నాను? ఇటు జరగండి. గ్లాస్తో ఏం చేస్తాం? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి వాళ్ళకి. మళ్ళీ స్టార్ట్. స్టాప్. కుండ, కుండ. ఇప్పుడు మీకు ఏ స్టిక్కర్ అతికిచ్చున్నా? కుండని ఎందుకు ఉపయోగిస్తాం? నీళ్లు పట్టడానికి ఉపయోగిస్తాం. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. ఇవన్నీ ఎక్కడుంటాయి? మన ఇంట్లో ఉంటాయి. ఓకేనా? Very good. అందరూ చక్కగా ఆడారు. క్లాప్స్ కొట్టుకోండి అందరూ ఒకసారి. గుడ్.